ఫొటోస్ తీసుకుంటాం. ఓకేనా? ఫొటోస్
అన్న ఒక నిమిషం.
నిన్నటి నుంచి ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది. కావలి, ఉదయగిరి నియోజకవర్గాల్లో ఎలక్షన్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా స్టార్ట్ చేసాము. కావలిలో మూడు చెక్ పోస్టులు, ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్స్ పెడుతున్నాము. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర కూడా ఆర్మ్డ్ ఫోర్స్ ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాము. బార్డర్లో మన కావ ప్రకాశం జిల్లా నుంచి వచ్చే బార్డర్లో ఒకటి చెక్ పోస్టు, నియోజకవర్గం ముగింపులో తగదరి దగ్గర ఒక చెక్ పోస్టు, ఉదయగిరి నుంచి వచ్చే రూట్లో ఒక చెక్ పోస్టు, మూడు చెక్ పోస్టులు పెట్టడం జరిగింది కావలికి సంబంధించి. అదే ఉదయగిరికి సంబంధించి ఐదు బార్డర్ పామూరు నుంచి, పోరుమామిళ్ళ నుంచి,
రాంగ్ నెంబర్ వచ్చింది.
అట్లాగనే ప్రకాశం జిల్లా నుంచి వచ్చే రోడ్లన్నింటిలో కూడా ఐదు జిల్లా బార్డర్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఆర్మ్స్ దీంతో ఉంటాయి. అదేవిధంగా అన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా సీసీ కెమెరాలు పెడుతున్నాం. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర కూడా సీసీ కెమెరాలు పెడుతున్నాం. ఈ రోజు నుంచి ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా వాటి మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం.
ఫోన్ వస్తుంది బాబు.
అదేవిధంగా ఈ రోజు నుంచి కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఎలాంటి సభలు కానీ సమావేశాలు కానీ పెట్టాలంటే థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి కంపల్సరీ పర్మిషన్ లేకుండా మాత్రం ఎలాంటి బ్యానర్లు కట్టడం కానీ, ఊరేగింపులు చేయడం కానీ, లేదా ఏదైనా ధర్నాలు చేయడం కానీ, ఏదైనా పొజిషన్ చేయాలన్నా కంపల్సరీ పోలీస్ పర్మిషన్ అవసరం. పోలీస్ పర్మిషన్ లేకుండా చేస్తే వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంటారు రెండు నియోజకవర్గాల్లో. అదేవిధంగా ప్రతి చెక్ పోస్ట్ దగ్గర బాడీ వ్యామ్ కెమెరాస్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పటి నుండి బౌండ్ ఓవర్ కేసులు కొన్ని ఇప్పటికి మూడు వందల ఇరవై మందిని బౌండ్ ఓవర్ చేయడం జరిగింది రెండు నియోజకవర్గాల్లో. ఇంకా ఈ రోజు నుంచి అది పెంచుతాము. పెంచి అవి ట్రబుల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది కొంతమందిని. దాదాపుగా మన నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల్లో కలిపి పన్నెండు మందిని పన్నెండు వందల మందిని ట్రబుల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళలో మూడు వందల మందిని ఇప్పుడు వరకు బౌండ్ ఓవర్ చేయడం జరిగింది వన్ not seven కింద ఎంఆర్ఓ దగ్గర. మిగతా వాళ్ళని కూడా త్వరలో కంప్లీట్ చేస్తాము. ఫ్లెక్సీలు కట్టాలంటే కంపల్సరీ పర్మిషన్ తీసుకొని ఆ ఫైనాన్షియల్ దాని స్టేటస్ని సబ్మిట్ చేయాలి. ఆర్ఓ గారికి కంపల్సరీ చేయాలి. చేసి దాని ప్రకారంగా చేసుకోవాలి. వాళ్ళు నిష్పక్షపాతంగా ఎలాంటిది లేకుండా మేము ఎలక్షన్ చేస్తాము. ఏ ప ఎవరైనా ఒకటే మాకు తప్పకుండా పొలిటికల్ పార్టీలు కూడా మాకు సహకరించి ఎలాంటి law and order problems create చేయకుండా ఎలక్షన్ సజావు జరుగుతానికి ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని పోలీసు తరఫున మేము కోరుకుంటున్నాం.
హ్యాపీ హ్యాపీ వెనక్కి రమ్మను.
సార్, రౌడీ షీటర్లు ఎంతమందిని బైండ్ అవుట్ చేశారు?
రౌడీ షీటర్స్ మొత్తం ఇప్పటికి నూట తొంభై రెండు మందిని చేయడం జరిగింది. అక్కడ ఉదయగిరి ఇక్కడ కలిపి నూట తొంభై రెండు మందిని చేయడం రౌడీ షీట్లు. వాళ్ళు అది కాకుండా కొంతమంది సస్పెండ్ చేసి కూడా పద్దెనిమిది మందిని చేసాం. అంటే దొంగతనాలు చేస్తాం వాళ్ళని కూడా చేసాం. నూట తొంభై రెండు మందిని రెండు నియోజకవర్గాల్లో రౌడీని బౌండరీ చేయడం జరిగింది. అంతకుముందు పాత ఎలక్షన్ కేసుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బౌండరీ చేసాం వన్ not seven కింద. ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు కొన్ని మొత్తం టోటల్గా కావల్లో వచ్చేటప్పటికి ఎనభై తొమ్మిది క్రిటికల్ పోలీస్ స్టేషన్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్లేసుల్ని, పోలీస్ స్టేషన్ కాదు, ప్లేసుల్ని, ఊర్ని ఎనభై తొమ్మిది ఊర్లని క్రిటికల్ అంటే సమస్యాత్మక గ్రామాలుగా కావల్లో, అదేవిధంగా అక్కడ తొంభై తొమ్మిది నియోజక ఊర్లని ఉదయగిరిలో ఐడెంటిఫై చేయడం అంటే రెండు నూట ముప్పై ఒక్క బూతుల్ని కా ఉదయగిరిలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడేమో నూట నాలుగు బూతుల్ని సమస్యాత్మక బూతులుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటి మీద వాటికి ప్రత్యేకమైన ఫోర్స్ని, ప్రత్యేకమైన దీన్ని నిఘా పెడతాం. వాటి మీద ఆ ఊర్లో ఫోర్స్ కూడా ఎక్కువ ఇస్తాం, పోలీస్ ఫోర్స్ కూడా ఎక్కువ ఉంటుంది ఆ ఊర్లో. ఆ రోజు స్టాండ్ ఉంటుంది.